కథ పేరు చూసే చూపు మారితే జీవితం మారిపోతుంది. శంకరయ్య అనే పెద్ద మనిషి ప్రతిరోజూ తన దుకాణం ముందు కూర్చుని ఉండేవాడు. అతను కొంచెం కోపిష్టి, ఎవరికీ నవ్వడు, ఎవ్వరితో ఎక్కువగా మాట్లాడడు. గ్రామం వాళ్ళు అతన్ని ఎప్పుడూ కోపంగానే ఉంటాడు అని అనుకునేవారు. ఒకరోజు స్కూల్కి వెళ్తున్న చిన్న అమ్మాయి అనన్య శంకరయ్య దుకాణం ముందు ఆగింది. ఆమె చేతిలో తానే తయారు చేసిన పేపర్ పువ్వు ఉంది. తాతయ్య, ఇది మీకోసం అని ఆమె చిరునవ్వుతో ఇచ్చింది. శంకరయ్య ఆశ్చర్యపోయాడు. నాకు ఎందుకమ్మా ఇది ఇస్తున్నావు అని అడిగాడు. అనన్య చిన్నగా చెప్పింది. ఎందుకంటే మీరు ఒంటరిగా కూర్చుని ఉంటారు. నాకు మీరు బాధగా కనిపిస్తారు. ఆ మాట శంకరయ్య హృదయాన్ని తాకింది. అతని కళ్లలో మొదటిసారి ఆనందభాష్పాలు సందడి చేశాయి. ఎప్పుడూ తన గురించి ఎవరో ఇలా శ్రద్ధగా మాట్లాడడం అతనికి కొత్త అనుభూతి. ఆ రోజు తర్వాత శంకరయ్య పూర్తిగా మారిపోయాడు. దుకాణం ముందు కూర్చునే ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడటం మొదలుపెట్టాడు. పేదవాళ్లకు చిన్న సహాయం చేయడం, పిల్లలకు చాక్లెట్ ఇచ్చే అలవాటు కూడా వచ్చేసింది. గుడిసెలో ఉండే ఒక వృద్ధురాలు ఇలా చెప్పింది. శంకరయ్య గారు, మీలో ఉన్న మంచితనాన్ని బయటికి తీయడానికి ఒక చిన్న అమ్మాయి నవ్వే సరిపోయింది. శంకరయ్య చిరునవ్వుతో ఇలా అన్నాడు. మనుషుల్లో మంచితనం ఎప్పుడూ ఉంటుంది. దాన్ని చూడడానికి మన చూపే మారాలి. మోరల్ పాఠం: మనుషుల్ని మంచి కోణంలో చూసే కళ్లే జీవితాన్ని అందంగా మారుస్తాయి. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.